Champions Trophy సెమీఫైనల్లో భాగంగా ఆస్ట్రేలియా ఇండియా మధ్య ఉత్కంఠభరిత పోరైతే జరుగుతుంది. ఒకవైపు ఆస్ట్రేలియాని తక్కువ స్కోర్కి కట్టడి చేయడానికి భారత బౌలర్లు, స్పిన్నర్లు చాలా విపరీతంగా కష్టపడుతున్నారు. కానీ ఈ నేపథ్యంలోనే ఒక చిన్న సంఘటన జరిగింది. ఈ సంఘటన వల్ల ఏకంగా విరాట్ కోహ్లీకి, రోహిత్ శర్మకి ఇద్దరికీ భయంకరమైన కోపం వచ్చింది. కోహ్లీ సంగతి అందరికీ తెలిసిందే, జనరల్గానే షార్ట్ టెంపర్ అవుతూ ఉంటాడు, పిచ్లో తన అగ్రెసివ్నెస్ని చూపిస్తూ ఉంటారు. రోహిత్ శర్మ గురించి చెప్పాల్సిన పని లేదు, రోహిత్ శర్మ చాలా కూల్గా ఉన్నట్టే ఉంటారు, బట్ అవసరమైన సందర్భంలో మాత్రం తన కోపాన్ని చూపిస్తుంటారు. అయితే ఈరోజు జరిగిన మ్యాచ్లో ఎస్పెషల్లీ ముప్పై రెండో ఓవర్లో కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ఉన్నాడు. అప్పుడు స్ట్రైకింగ్లో స్మిత్ ఉన్నాడు. స్మిత్ను కట్టడి చేయడానికి భారత బౌలర్లు మొత్తం తన ఎఫర్ట్స్ మొత్తాన్ని పెడుతున్నారు. అయితే సింగిల్ రన్ కూడా ఛాన్స్ ఇవ్వకుండా టైట్ ఫీల్డింగ్ కూడా ఏర్పాటు చేసిన క్రమంలో ఇక్కడ ఒక బాల్ని కుల్దీప్ యాదవ్ వేయడం జరిగింది. అది ముప్పై రెండో ఓవర్లో ఐదో బాల్. ఈ బాల్ని వేసే క్రమంలో ఏం జరిగిందంటే బాల్ వేశాడు స్మిత్, దాన్ని మిడ్ వికెట్ స్మిత్ దాన్ని డీప్ మిడ్ వికెట్ దిశగా కొట్టాడు. దాని తర్వాత ఒక సింగిల్ రన్కి అటెంప్ట్ చేశారు. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీ దగ్గర నుంచి ఒక పవర్ఫుల్ త్రో అయితే కుల్దీప్ యాదవ్ వద్దకు రావడం జరిగింది. ఆ త్రోని అందుకొని స్టంపింగ్ చేయాల్సిన కుల్దీప్ యాదవ్ దాన్ని వదిలేశాడు. ఒక్కసారిగా త్రోని వదిలేయడంతో విరాట్ కోహ్లీ సీరియస్ అవడం జరిగింది. మామూలు సీరియస్ కాదు, ఒక్క పెద్ద పదంతో స్టేడియంలోని కుల్దీప్ యాదవ్ని తిట్టడం జరిగింది. బ్యాకప్గా ఉన్న రోహిత్ శర్మ ఆ బాల్ని అందుకోవడం జరిగింది. రోహిత్ శర్మ కూడా అట్ the same time కుల్దీప్ని తిట్టడం జరిగింది. ఇద్దరు ఒకేసారి సీరియస్ అయినప్పటికి కూడా కుల్దీప్ యాదవ్ దీన్ని పట్టించుకోలేదు. తన ఓవర్లో చివరి బాల్ని వేసి అక్కడ నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే సింగిల్ రన్ కూడా ఆప్షన్ ఇవ్వకుండా వీలైనంత త్వరగా రన్అట్ చేయడానికి ఇక్కడ అటెంప్ట్ అయితే జరిగింది. కోహ్లీ వేసిన త్రో కూడా చాలా అగ్రెసివ్గా దూసుకొచ్చింది. అయితే స్టంపింగ్కి అక్కడ అవకాశం లేనప్పుడు కూడా మిస్ఫీల్డింగ్ జరిగితే ఇంకొక రన్ వచ్చే అవకాశం ఉందని కోహ్లీ భావించడం జరిగింది. ఎందుకంటే ఒక పక్క భారత బౌలర్లు చాలా అగ్రెసివ్గా బౌలింగ్ చేస్తున్నప్పుడు కూడా ఆస్ట్రేలియా బ్యాటింగ్ శైలి కూడా అలాగే ఉంది. ఎందుకంటే ఒక పక్క వికెట్లు వెంట వెంటనే పడుతున్నప్పుడు కూడా భారీ స్కోర్ దిశగా వాళ్ళ హిట్టింగ్ అయితే ఉంది. వచ్చిన బాల్ని వచ్చినట్లు బౌండరీకి తరలించడం, సిక్సర్లు కొట్టడం వాళ్ళకి పరిపాటిగా మారిపోయింది. ఈ క్రమంలో మూడు వందల ప్లస్ స్కోర్ని నిర్దేశిస్తే టీమిండియాని కట్టడి చేయొచ్చు అనే భావనలో వాళ్ళు ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో రెండు వందల యాభై దాటించకూడదనే భావనలో టీమిండియా ఉంది. ఈ క్రమంలో కుల్దీప్ యాదవ్ చేసిన పనికి ఒక్కసారిగా ఇద్దరు స్టార్ ప్లేయర్లకి కోపం రావడం, ఎస్పెషల్లీ కెప్టెన్కి కోపం రావడం, దాంతోపాటు విరాట్ కోహ్లీ కోపం రావడం మొత్తం గ్రౌండ్లో అందరినీ ఒక్కసారిగా అలర్ట్ చేసింది. ఈరోజు కొద్దిగా ఏదైనా తేడా జరిగితే నెట్లో జరిగే ట్రోలింగ్ విపరీతంగా ఉండిద్ది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆస్ట్రేలియాని ఓడించి ఉన్నాం. సో ఇప్పుడు కూడా ఆస్ట్రేలియాని ఓడిస్తే సెమీస్ నుంచి ఫైనల్ చేరే అవకాశం ఉంది, ఛాంపియన్స్ ట్రోఫీని మనం కైవసం చేసుకునే అవకాశం ఉంది. సో ఎక్కడ చిన్న తప్పు జరగకుండా ఉండాలి కాబట్టే ఇలా కఠినమైన పదాలని వాడైనా సరే ప్లేయర్లందరినీ గాడిలో పెట్టాలని కోహ్లీ భావిస్తుంటే, సో రోహిత్ శర్మ కూడా విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని ప్లేయర్లందరినీ వార్న్ చేయడం జరిగింది.